Hello, hi everyone, welcome to my channel, our channel DSC champions. అయితే ఇది పూర్తిగా కంటెంట్ కాదండి, నేను తీసేది ఈ వీడియో ఓన్లీ నా పర్సనల్. ఒక యూట్యూబ్ ఛానల్ అయితే నేను స్టార్ట్ చేసిన. నా ఇప్పుడు 652 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. వాళ్ళంతా నా ఫ్యామిలీ మెంబర్సే. అంటే నాకు వచ్చిన ఒక డౌట్ను మీకు చెప్పాలని చెప్తున్నాను అనమాట. అంటే డౌట్ కాదు, మీ క్లారిఫికేషన్ ఎలా ఉంటుంది అని ఒక పర్సనల్ ఒపీనియన్ మాత్రమే ఇది. ఏంటి అంటే రీసెంట్గా సర్పంచ్ ఎలక్షన్స్ అయితే వచ్చినాయి కదా, దాంట్లో ఒక ఏమంటారు జనరల్ వచ్చి ఒక లేడీ వస్తే మా ఇంట్లో నన్ను నిలబెట్టాలని అనుకున్నారనమాట. అంటే నాకు అలాంటిది వద్దు, నాకు అలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, మాట్లాడాలి చెయ్యాలి అది అని. కానీ లేడీ అయితే మాత్రం నన్ను నిలబెట్టాలని మా ఇంట్లో, అంటే ఓట్లు పడతాయా పడవా అని తర్వాత సెకండరీ, కానీ మా ఫ్యామిలీకి ఊర్లో మంచి పేరు ఉందన్నమాట. అంటే మేము ఇంట్లోంచి ఎవరో ఒకరు నిలబడిన వాళ్ళు రిసీవింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అంటే ఫస్ట్ నుంచి మా ఫ్యామిలీ అనేది ఊరికి ఎంతో కొంత హెల్ప్ అయితే చేసిందనమాట. అదే మెయిన్. అంటే నాకు ఇలాంటివి కొత్త, ఫస్ట్ నేను ఇప్పుడు DSCకి ప్రిపేర్ అవుతున్నా, ఇది ఎంతవరకు కరెక్టు, మాట్లాడే చాతుర్యం కావాలి 10 మందిలో తిరిగి అట్లా అంటే మా ఇంట్లో ఉండి ఇట్లా అది కాదు, ఉమెన్ ఫస్ట్ రావాలి, అంటే ఒక మనిషి లేడీగానే వస్తేనే ప్రియారిటీ ఉంటుంది. అదే కాక మేము చదువుకున్న వాళ్ళు వస్తే ఏంది ఇంట్లో ఏంది సిచ్యువేషన్ ఏందని బాగా హ్యాండిల్ చేయగలుగుతారు, బాగా మాట్లాడగలుగుతారు, అలాంటి వాళ్ళే సమాజానికి కావాలని మా ఇంట్లో ఒపీనియన్. అది ఏ విధంగా ఉంటుంది, మంచిగా ఉంటుందా లేదా అనేది మీ పర్సనల్ ఒపీనియన్ ప్లీజ్ కామెంట్ చేయండి. దీనికైతే నేను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అని ఏమాత్రం మీకు నచ్చితే లైక్ చేయండి. కానీ ఎందుకంటే ఒక లేడీగా నాకు ఎంతవరకు ఇది కరెక్టు, నేను ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండి ఒక DSC అభ్యర్థిగా నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఇది అనుకోకుండా వచ్చిన ఆపర్చునిటీ అనుకోవాలి. అంటే నేను ఈ వీడియో తీసే వరకు ఒక 2-3 మంత్స్ మనకు ఇంకా షెడ్యూల్ అయితే రాదు. మేబీ జనరల్ లేడీ వస్తుందో, జనరల్ ఎవరన్నా వస్తారో లేడీ అయితే నన్ను అని అనుకుంటున్నాను పర్సనల్గా. ఇది మీకు ఎంతవరకు కరెక్టు, లేదు అక్క అలాంటివి చేయకూడదు, మనకు సెట్ కావు, మనము ఇదే చదువుతూ ఉన్నాం కదా, ఇదే మనకు కరెక్టు అని సిస్టర్ అని చెప్తారా, లేకుంటే మనం కూడా ముందుకు వెళ్ళాలి అని అంటారా? What ever maybe మీరు ఏది నెగిటివ్ వద్దు ఓకే అన్నా సరే నేను రెండింటిని రిసీవ్గా చేసుకుంటా, ఎవరి ఒపీనియన్ వారిది. ఫైనల్గా ఏది వచ్చిందో దానికి కట్టుబడి ఉంటుంటే ఈ నిర్ణయం నేను స్వతహాగా తీసుకోలేకపోతున్నాను అనమాట. ఎట్లా సరే ఒక 5 డేస్ నుంచి నేను ఆలోచిస్తున్నా, సరే ఎట్లా ఎవరిని అనుకోలేదు అన్నప్పుడు నాకు యూట్యూబ్ అనేది గుర్తుకొచ్చింది. సరే ఏదైతేమి ఒక్కరి ఆలోచన కన్నా ఇద్దరి ఆలోచన బెస్ట్ కదా, మరి చర్చా పద్ధతి ఉంది కదా నలంద విశ్వవిద్యాలయం, మనం అందుకు నాకున్న డౌట్స్ మీకు చెప్తే మీరు క్లారిఫై చేస్తారు, ఓకే ఓకే క్యారీ ఆన్, లేదంటే లేదు. అంటే ఇది ఓన్లీ డౌట్ అనమాట. ఇంకా మనకి ఏదైతే జనరల్ లేడీ ఇంకా జనరల్ లేడీ కాదా అనేది మనకైతే వచ్చలేదు. నేను బిఫోర్ వీడియో తీస్తున్నా. మీ ఒపీనియన్ అయితే నాకు కావాలి మెయిన్ ఈ టైంలో. ఎందుకంటే కొంచెం నేను ఇంట్లో ఉండి ఏదో వంట చేసుకుంటే ఇట్లా ఉండి బయటికి వెళ్ళి మాట్లాడాలా చేయాలా అనేది నాకు కొత్త కాబట్టి మీరు ఓకే క్యారీ చేయొచ్చు, మనం కూడా ముందుకు వెళ్ళాలి అని, లేకుంటే కొంచెం మనకు సెట్ అవుతుందో కాదో, ఎందుకంటే 10 మందిలో తిరిగేది కాబట్టి మనకు ఉంటుందా లేదా అనేది మీరు చెప్పాలన్నమాట. మీరు దీని గురించి నెగిటివ్ అయితే ఏమనుకోవద్దని ఓన్లీ నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే షేర్ చేసుకుంటున్నా. ఇంతమంది నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి మీ నుంచి మంచిగానే కామెంట్స్ వస్తాయి అనే ఉద్దేశంతో ఓకే మీకు షేర్ చేస్తే మీ ఒపీనియన్ ఓకే క్యారీ అని, లేదంటే ఇలాంటివి చేయొద్దు అని చెప్తారా లేదా అంటే డబ్బులు అవన్నీ సెకండరీ. అంటే మా ఫ్యామిలీ అనేది మా హస్బెండ్ చాలా ఊరికి బాగా ఖర్చు పెట్టిన ఒక మంచి మనిషి అనమాట. ఏదైనా సరే వచ్చినప్పుడు ఆపదలు వచ్చినప్పుడు చేసుకున్నారు. అంటే మా వరకు అంటే ఒక నమ్మకం ఉంటుంది కదా ఊర్లో ఎట్లా ఉంటుంది, ఓకే ఓట్లు పడతాయా లేదా లేదా అనే వాళ్ళు ఉంటారు కదా. దీంట్లో ఫస్ట్ ప్లేస్ అనమాట. చాలా వరకు డబ్బులు ఖర్చు పెట్టిండు అనమాట ఊరికి. అంటే మామూలుగా ఊర్లో ఎద్దుల పందాలు ఏమైనా జరిగినప్పుడు 30-40 థౌసండ్ అట్లా అప్పుడు బిఫోర్ మ్యారేజ్కి ముందు చాలా వరకు ఖర్చు పెట్టిన అనమాట ఊరి కోసం ఏదైనా సరే. అట్లా కొంచెం వేద్దామని ఒక పాజిటివ్ మా ఫ్యామిలీ మీద ఉంది. అట్లా నన్ను లేడీ అయితే నిన్ను నిలబెడతా, నువ్వు చదువుకున్నావు, బాగా చదువుకున్నావు, బాగా మాట్లాడుతావు, బయటికి రావాలంటే ఒక పాజిటివ్ టాక్తోనే, ఆ పాజిటివ్ టాక్ తోటి కాబట్టి నేను ఇంతవరకు చదివించి ఆఫ్టర్ తర్వాతనే నా మ్యారేజ్ తర్వాతనే నాకు డీఈడి చేయించి ఏదో సబ్ ఇంతోటి ఇచ్చిందంటే పాజిటివ్ టాక్ తోటి ఉంటుంది అనమాట. అది మీకు ఓకే అనిపిస్తే ప్లీజ్ దీన్ని అయితే నెగిటివ్గా చూడండి. మీ ఏమంటారు మీ ఒపీనియన్ నేను నాకు పంచాలని అంటే ఒక 50% అట్లా చెప్పి అనుకో, ఓకే నేను ఎంతవరకు మళ్ళీ నేను దీని మీద ఆలోచించగలుగుతా, ఓకే ఇట్లన్నా సరే సరే వీళ్ళ పరిస్థితుల వల్ల నాకు ఇట్లా చెప్పిండ్రేమో అని నాకు నేనే మోటివేట్ చేసుకున్నా. ప్లీజ్ ఇది ఓన్లీ ఇది కంటెంట్ కాదు, మీరు నా ఫ్యామిలీ మెంబర్ అనుకున్నా కాబట్టి మీతో షేర్ చేస్తున్నా, లేకుంటే ఓన్లీ డిఎస్ కంటెంట్ పరంగానే ఉంటుంది. సరే నన్ను నమ్మి చేసిండ్రు కాబట్టి మీ నుంచి కూడా ఏది వస్తుందో ఆన్సర్. ఎందుకంటే మీరు ఇప్పుడు చాలామంది DSC సబ్స్క్రైబర్స్ చేసిండ్రంటే మీరు ఎంతో కొంత చదివిండ్రు, మనం చదువుతున్నాం కదా DSCకి, మన విజ్ఞానం జ్ఞానం ఏందనేది మీ ద్వారా మీ నోటి నుంచి నాకు ఏమొస్తుంది పాజిటివ్గా అనేది నా మైండ్ సెట్ అనమాట. మీ నుంచి ఆన్సర్ వచ్చేదాన్ని బట్టి ఉంటుంది. వచ్చేది ఎంత కొంతమంది నెగిటివ్ చేసినా సరే ఏమన్నా కానీ పాజిటివ్గా నేను తీసుకుంటా. మీరైతే ప్లీజ్ మీ అమూల్యమైన ఏమనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి, కానీ నెగిటివ్ చేయొద్దండి. ఓన్లీ ఒక లేడీకి వస్తే నన్ను నిలబెడతా అన్నప్పుడు నేను ముందుకు వెళ్ళాను. మనకు కొంచెం ఇలాంటివి 10 మందిలో తిరిగితే మన లేడీ కదా సరిపోవా ఎట్లా, కానీ నీకు మంచిగా తెలివి అదే మాట్లాడేది ఉంది కాబట్టి, చదువు ఉంది కాబట్టి 10 మందికి చెప్పగలుగుతావు, ఆన్సర్ ఇవ్వగలుగుతావు. ఒక లేడీ బయటకు వస్తే బాగా ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట బాధ్యత అనేది. ఇంట్లో ఎట్లా చూసుకుంటుందో బయట కూడా అట్లే చూసుకుంటుంది అని ఒక పాజిటివ్ తోటి నన్ను అన్నాడు. ఇంకా ఇది డిసైడ్ కాలే, ఒకవేళ అయితే ఏంటి అని మీ ఒపీనియన్ కోసమే నేను వచ్చినాను. ప్లీజ్ మీది అయితే కొంచెం కామెంట్ అయితే చేయండి. నేను సబ్స్క్రైబ్ చేసుకోలేదని నేనైతే అన్నాను. నా ఫ్యామిలీ మెంబర్స్గానే నేను భావించి మీది అడుగుతున్నా. అండ్ నాకు అడగాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకో నాకు ఒక 3-4 డేస్ నుంచి ఆలోచించి సరే ఎవరిని కనుక్కుందామంటే నేను చెప్పి పెట్టినా కదా యూట్యూబ్ ఫ్యామిలీ పెట్టినా వాళ్ళే నాకు అంతా సిస్టర్స్ బ్రదర్స్ ఎవరైనా వాటెవర్ మేబీ వాళ్ళే నాకు సబ్స్క్రైబ్ చేసుకుని అంటే నన్ను నమ్మినప్పుడు నేను వాళ్ళ నమ్మాలా, వాళ్ళ అమూల్యమైన నేను వాళ్ళ కామెంట్ ఏందని నేను కూడా తెలుసుకోవాలనే అభిప్రాయంతో ఇప్పుడు నాకు చాలా సంతోషం. కనీసం నాకు వచ్చిన డౌట్ ఎవరికి చెప్పాలి ఏందనేది నాకు అర్థం కాలే. ఇంతమంది 600+ మెంబర్స్ ఉన్నారు, ఇంతమంది నాకు దొరికినాక నేను వాళ్ళతో షేర్ చేసుకోవాలి. ప్రతి DSC content అంటే కూడా ఇది కూడా ఒక భాగమే అనుకుంటున్నా. మనం ఎట్లా ఉండాలి ఏంది అనేది, మన టీచర్ అంటేనే ఒక సమాజానికి సేవారంగం కిందకి వస్తుంది కదా, ఇది కూడా దాంట్లో ఒక పార్ట్ మాత్రమే ఆలోచించి మీ నిర్ణయాన్ని అయితే నేను కోరుతున్నా. ప్లీజ్ అన్యతగా అయితే భావించొద్దు, ప్లీజ్ దయచేసి మీ ఏదైతే సరే వద్దు ఇలాంటివి. మళ్ళీ కొంతమంది ఇలాంటివి అది ఇది కానీ ఓన్లీ మీ కామెంట్ అనేది తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయొద్దని ఈ వీడియోకి అయితే నేను చెప్పను. మీకు కావాలంటే చేయండి, లేకుంటే లేదు వదిలేసేయండి, స్కిప్ చేయండి అసలు నచ్చకుండా. మీ అమూల్యమైన నిర్ణయం మాత్రం నాతో షేర్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ దయచేసి. Thank you అండి, thank you very much.